Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగల గురించి ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం కదా. అదేవిధంగా ఈరోజు మనకు మరికొన్ని వివరాలను తెలియచేయడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మ చక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట SRIKANTH SHARMA గారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీకు ఎటువంటి సందేహాలున్నా నివృత్తి చేసుకోగలరు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మనము శని కోసం హోమాలు చేస్తుంటాము, అలాగే నవగ్రహాల చుట్టూ తిరుగుతుంటాం కదండి. ఇంతకీ నవగ్రహాలకి భార్యలు ఉన్నారా అండి?
ఎందుకుంటారమ్మా, నవగ్రహాల చుట్టూ మనం తిరుగుతుంటాము, నవగ్రహాలు వాళ్ళ భార్యల చుట్టూ తిరుగుతుంటారు. కనుక నవగ్రహాలకు భార్యలు ఉన్నారు. అందులో ఒక కేతువుకి మినహా మిగతా గ్రహాల యొక్క భార్యలందరి గురించి కూడా మనకు కనబడుతుంది. సూర్యుని యొక్క భార్యలు ఇద్దరు, ఛాయా ఉషా అని ఇద్దరు భార్యలు.
గురుగారు కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
అలాగే మా తప్పకుండా తీసుకుందాం.
హలో హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే.
మీ పేరమ్మా? హలో, కాస్త గట్టిగా మాట్లాడాలి.
ఓంకారిణి ಅಂತ,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కర్ణాటక నుంచి.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
గురువు గారు నమస్కారం.
నమస్తే తల్లి,
గురువు గారు, నావి రెండు సందేహాలు గురువు గారు.
అడగండి.
గురువు గారు, ఎవరైనా స్వర్గస్థులైన తర్వాత వాళ్ళ ఆభరణాలు, వాళ్ళ వస్త్రాలు ఉన్న వాళ్ళు ఉపయోగించవచ్చా ఎవరైనా కూడా? ఒక క్వశ్చన్. ఇంకొకటి వచ్చేసి ఎన్ని తరాల తర్వాత సూతకం అనేది పాటించవాలి? అంటే తాత ముత్తాతలు అన్నదమ్ములు స్వర్గస్థులైన తర్వాత వాళ్ళ మనముళ్ళు ఎన్ని తరాల వరకు సూతకం పాటించాలి?
తప్పకుండా చెప్తానమ్మా. ముందుగా స్వర్గస్థులైనటువంటి వారి యొక్క వస్తువులు వాడుకోవచ్చా అని అడిగారు. ఈ సందేహం అనేక మందిలో ఉంటుంది. కొంతమంది ఇది వాడుకోకూడదు, అది తీసుకోకూడదు, తీసుకుంటే కనుక మీకు ప్రమాదాలు ఉంటాయని భయపెడుతూ ఉంటారు. అదే మరణించినటువంటి తల్లిదండ్రులు, తాత ముత్తాతల ఆస్తులు మాత్రము వద్దన్నారు. మిగతా వస్తువుల జోలికి వచ్చేసరికి ఆహా ఇది పనికిరాదండి అని భయపెడుతూ ఉంటారు. అలాంటివి ఏమీ ఉండవు. వాళ్ళ వస్తువులు, వాళ్ళు ఉపయోగించినటువంటి దుస్తులు, ఇవన్నీ కూడా చక్కగా వాళ్ళ మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు కాదనకుండా స్వీకరిస్తారు. పితృదేవతల యొక్క ప్రసాదం అని భావించాలి, అంతే. అది మా నాన్నగారి యొక్క వస్త్రాలు, మా నాన్నగారు విడిచినటువంటి చెప్పులు, మా నాన్నగారు ధరించినటువంటి కళ్ళజోడు అని వాటిని అపురూపంగా దాచిపెట్టుకోవడము, వారి తీపి గుర్తులుగా భద్రపరుచుకోవడము, ఆ వస్తువులను ఉపయోగించుకోవడం, ఏది చేసినా కానీ ఇందులో ఎంత మాత్రం కూడా దోషము కాదు. ఇది దోషము అని భయపెట్టేటువంటి వాళ్ళే చాలామంది ఉంటారు. ఏవి దోషాలు అవుతాయి అంటే మరణించినటువంటి తల్లిదండ్రులను గుర్తించుకోకుండా వారి వారి ఆబ్దికాలు వచ్చినప్పుడు శాస్త్రోక్తంగా శ్రద్ధగా ఆబ్దికములు నిర్వహించకపోవడం మాత్రమే దోషమవుతుంది, కానీ వాళ్ళ వస్తువులు ఉపయోగించుకుంటే దోషం కాదు. కొంతమంది మరణించినటువంటి వారి శరీరం మీద బంగారం ఆభరణాలు అట్లాంటివి ఉంటాయి, అవి కూడా చక్కగా తీసుకొని ఉపయోగించుకోవచ్చు. కనుక ఈ విషయంలో ఇలాంటి అపోహలు పడాల్సిన అవసరం లేదు. ఇక రెండవది అడిగారు, సూతకము వస్తే ఎన్ని తరాల వారు వరకు పాటించాలి అని.
పాటించాలి.
మనకు 7 తరాలు అటు 7 తరాలు ఇటు అనేటువంటి ఒక నానుడి ఉంది. 7 తరాలు అటు ఇటు అని ఎందుకంటున్నారు? ఆ 7 తరాల వారిని మనం గుర్తుంచుకోవడం కోసం. కనుక ఈ 7 తరాలతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ అశౌచములు అనేటువంటివి ఖచ్చితంగా పాటించాలి.
అలాగే గురుగారు మరో కాల్ తీసుకుందామండి.
అలాగే.
హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరమ్మా?
నా పేరు వచ్చి లత అనేసండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కర్ణాటక నుంచి చేస్తున్నానండి.
సరే అండి, గురువుగారితో మాట్లాడండి.
మాకు ఒక ధర్మ సందేహం ఉండింది. అంటే మా ఆయన వాళ్ళు అమ్మ వాళ్ళు రెండో పెండ్లామండి, సెకండ్ భార్య.
తప్పకుండా అండి.
వాళ్ళు ముందు భార్య చనిపోయిన తర్వాత అదే మేము వచ్చి మా రెండో భార్య తిథులు మాత్రం చేస్తున్నామండి. మా మామగారిది తెలియదండి మాకు ఎప్పుడు ఏమనేసి. అంటే పితృపక్షాలు వస్తుంది కదండి సంవత్సరానికి ఒకసారి, అది మాత్రం చేస్తున్నాము. రెండో భార్యది వీళ్ళ అమ్మ వాళ్ళది మాత్రం చేస్తున్నామండి. మా ఆయన వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళది మాత్రము. ఏమి అని మన ఇంట్లో మంగళ కార్యాలు ఏది జరగటం లేదండి. ముగ్గురు మాకు మగపిల్లలు, వాళ్ళకి ఇది చూస్తూనే ఉన్నాము సంబంధాలు, కానీ ఏది కుదరటం లేదండి. ఏమి అనేసి తెలియదండి మాకు. ఏమి అని కొంచెం తెలియజేస్తాను.
తప్పకుండా అమ్మా. మీ వారి తండ్రి గారికి ఇద్దరు భార్యలు అని చెప్పారు. మొదటి భార్య చనిపోయింది, రెండవ భార్య యొక్క సంతానం అని చెప్తున్నారు. ఈ రెండవ భార్య యొక్క ఆబ్దికాలే నిర్వహిస్తూ ఉన్నారు. మామగారి యొక్క మరణించినటువంటి ఆబ్దిక తిథి తెలియదు గనక మహాలయంలో చేస్తూ ఉన్నాను అని చెప్తున్నారు. మంచిదే. అయితే మీ మామగారి మొదటి భార్య మరణించినటువంటి ఆవిడకి కూడా ఖచ్చితంగా ఆబ్దికములు అనేటువంటివి చేసి తీరాలి. ఎందుకంటే పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అన్నాడు మహానుభావుడు. కనుక బ్రతికి ఉన్నప్పుడు వాళ్ళతో మనకు ఏ విధమైనటువంటి సంబంధాలు ఉన్నా, అవి ప్రేమానురాగాలు నోచుకోలేకపోయినా, బద్ధ శత్రుత్వం ఉన్నప్పటికీ కూడా ఒకసారి మరణించిన తర్వాత వాళ్ళను ఆ దృష్టితో ఎప్పుడు చూడకూడదు అని మనకు రామాయణంలో సాక్షాత్తు రామచంద్రమూర్తి లక్ష్మణునితో చెప్తాడు. ఒక సందర్భంలో యుద్ధమంతా ముగుస్తుందమ్మా, రావణుడు మరణిస్తాడు. రావణుడు మరణించిన తర్వాత రావణుని యొక్క అంత్యక్రియల కోసం ఏర్పాట్లు చేస్తూ రామచంద్రమూర్తి రావణాసురుని యొక్క అంత్యక్రియలు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. లక్ష్మణుడు అంటాడనమాట, వాడు పరమ దుర్మార్గుడు కదా, వాడి యొక్క అంత్యక్రియలు చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని లక్ష్మణుడు రాముల వారిని అడుగుతాడు. అప్పుడు రాముడు చెప్పినటువంటి నీతి మనమందరం పాటించాల్సినటువంటి నీతి. రాముడు ఏమంటాడు లక్ష్మణునితో? మరణాంతే వైరం నాస్తి అంటాడు. ఓ లక్ష్మణ, బ్రతికి ఉన్నంత వరకే వైరం, శత్రుత్వం. ఒక్కసారి వ్యక్తి మరణించిన తర్వాత వైరం నాస్తి, ఇంకా ఎలాంటి శత్రుత్వం ఉంచుకోకూడదు. ఉంచుకున్నాడు అని అంటే వీడు ఇంకా చచ్చిన వానితో సమానం. ఆల్రెడీ ఒకడు చచ్చిపోయాడు, వీడు ఇంకా బతుకున్నటువంటి వాడు ఇంకా పగ సాధిస్తున్నాడు అంటే నువ్వు చచ్చిన వానితో సమానం. కనుక రామచంద్రమూర్తి మనకు రామాయణం ద్వారా చెప్తున్నటువంటి నీతి అది. కనుక మరణించినటువంటి వాళ్ళ మీద ఎలాంటి అభిప్రాయాలు కూడా పెట్టుకోకుండా చక్కగా వాళ్ళ ఆబ్దికాలు నిర్వహించాలి. ఒకవేళ ఆబ్దికం యొక్క తిథి తెలియకపోతే అమావాస్య రోజున ఈ ఆబ్దిక తిథిని ఆచరించుకోవచ్చు. మహాలయంలో ఎలాగో ఆచరిస్తున్నారు, చాలా సంతోషము. మహాలయంలో మీ మామగారి ఆబ్దికమును మహాలయ అమావాస్య రోజు కానీ ఏకాదశి ద్వాదశి తిథులు ఎందు కానీ ఆచరించవచ్చు. మామగారి ఆబ్దికం ఆచరించినటువంటి రోజునే ఆ మామగారి యొక్క మొదటి భార్య, రెండవ భార్య యొక్క ఆబ్దికములు వారితో పాటే చేయాలి కానీ విడివిడిగా చేయాల్సిన అవసరం లేదు. అదే సంవత్సరంలో వచ్చేటువంటి ఆబ్దికములు మామగారి ఆబ్దికము ఒకరోజు, వారి మొదటి భార్య యొక్క ఆబ్దికము మరొక రోజు, రెండవ భార్య యొక్క ఆబ్దికం ఇంకొక రోజు, ఇలా వారి తిథుల యందు చేసుకోవాలి. ఇలా ఆచరించండి, పితృదేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందమ్మా. మీ పిల్లలకు ఖచ్చితంగా మంగళప్రదమైనటువంటి శుభకార్యాలు జరుగుతాయి.
గురుగారు మరో కాల్ తీసుకుందామండి.
తప్పకుండా అమ్మా.
హలో, నమస్తే అండి, మీ పేరు,
నమస్తే మేడం. నమస్తే అండి. పేరు పద్మ అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వాటి తిరుపతి అండి.
సరే అండి, మీ సందేహం ఏంటో గురువు గారితో మాట్లాడండి.
వాటి తిరుపతి.
అమ్మ, మీరు టీవీ చూస్తూ మాట్లాడొద్దు, గురువు గారితో మాట్లాడండి.
నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
అదండి, ఇప్పుడు కొడుకులు చేయలేదండి దినకార్యం తల్లికి. కూతురుగా మేము చెయ్యొచ్చండి.
కొడుకులు ఎందుకు చేయలేదు?
చేయలేదంటే ఏదో వాళ్ళు దీని మీద చేయడం లేదు గురువుగారు.
కూతురుగా మీరు చేయొచ్చా అని అంటున్నారు.
కూతురుగా మేము చేస్తే వాళ్ళకి ఫలితం ఉంటుందండి, ఉండదా?
తప్పకుండా ఫలితం ఉంటుందమ్మా. కొడుకు పెట్టే ఆబ్దికం కంటే కోడలు పెట్టే దీపంకు చాలా ప్రాధాన్యము అని మనకు ఒక నానుడుందమ్మా. ఏదైనా కారణాల చేత కొడుకులు మరణించినటువంటి తల్లిదండ్రుల యొక్క ఆబ్దికముల పైన సుముఖత లేకుండా ఆ ఆబ్దికములను వదిలిపెడితే కనుక అది ఆ కొడుకులకు మాత్రం ఆ పితృదోషం అనేటువంటిది అపారంగా తగులుతుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే మనకు దేవతలు పితృదేవతలు అని ఇద్దరున్నారు. దేవతలు అంటే మనకంతా తెలిసిందేగా, నిత్యం పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ దేవతలందరూ కూడా మనం కోరినటువంటివి అనుగ్రహిస్తూ ఉంటారు. ఒకవేళ మనం ఏమైనా పొరపాటు చేస్తే కనుక ఈ దేవతలు శపించరు. ఆహా, వీడు పూజ సరిగ్గా చేయలేడు, వీడు అభిషేకం చేయలేడు, వీడు దీపం పెట్టలేదు కనుక వీడు నాశనం కావాలి, వీడికి సంతానం కాకూడదు, వీడికి పెళ్లి కాకూడదు అని శపించరు, అనుగ్రహిస్తారు అంతే. అదే పితృదేవతల విషయంకి వచ్చేసరికి ఆబ్దికము శ్రద్ధగా పెడితే అనుగ్రహిస్తారు. నా కొడుకు నా కోసం చక్కగా ఆబ్దికం పెట్టాడు, వీడు చల్లగా ఉండాలి అని ఆశీర్వదిస్తాడు. అదే కొడుకు ఆబ్దికము పెట్టకపోతే కనుక ఆగ్రహిస్తాడు. పితృదేవతలు అనుగ్రహించగలరు, ఆగ్రహించనుగలరు. కనుక కొడుకులు ఖచ్చితంగా భయపడి పెట్టకూడదు, భయపడి చేయకూడదు, ఇవి శ్రద్ధగా చేయాలి. అయ్యో పితృదేవతలు ఆగ్రహిస్తారట అనేటువంటి భయంతో చేస్తే లాభం లేదు. శ్రద్ధయా దీయతే ఇది శ్రాద్ధం అంటారు. శ్రద్ధగా చేసేటువంటిది శ్రాద్ధం. కనుక కుమారులు ఖచ్చితంగా శ్రాద్ధములు పెట్టాలి. ఒకవేళ పెట్టలేదు పితృదేవతల యొక్క ఆగ్రహానికి గురవుతారు. మరి కొడుకులు పెట్టడం లేదండి, మరి కూతుర్లము మేము చేయవచ్చా అనంటే ఆ మరణించినటువంటి ఆ తల్లిదండ్రుల మీద వీళ్ళకి ఎంత ప్రేమ ఉందో ఇక్కడే తెలుస్తుంది మనకు. ఒక్కసారి మీకు ఎప్పుడైతే మా తల్లిదండ్రుల కోసము మా అన్నదమ్ములు చేయట్లేదు కనుక మేము చేయొచ్చా అని ఎప్పుడైతే మీకు భావన వచ్చిందో అప్పుడు ఆబ్దికం పెట్టినట్టే, ఆ భావనతో ఆబ్దికం జరిగిపోయినట్టే లెక్క. అయితే మరి వస్తు రూపంలో మనం ఏమైనా చేయొచ్చా అని అంటే దానికి కూడా శాస్త్రం చెప్పిందనమాట. తల్లి లేదా తండ్రి యొక్క ఆబ్దికం యొక్క తిథి, పితృతిథి అని అంటాము. ఆ ఆబ్దికం యొక్క తిథి వచ్చిన రోజు ఈ కూతుర్లు ఏం చేయాలి? స్వయం పాకము తీసుకొని ఎవరైనా బ్రాహ్మణుడికి మరణించినటువంటి తమ తల్లిదండ్రుల యొక్క గోత్రము చెప్పి, ఇదిగో ఈ కారణం చేత మా తల్లిదండ్రులకు మేము స్వయం పాక దానం చేస్తున్నాము అని వాళ్ళు స్వయంగా కూతుర్లు అందజేయవచ్చు. శాస్త్రం చెప్తున్నటువంటి విషయం ఇది. ఇంకొక మార్గం కూడా ఉంది. ఆ కూతురికి వివాహమయ్యి భర్త ఉంటే కనుక ఆ భర్త మరణించినటువంటి తన అత్తామామలకు కూడా ఆబ్దికం పెట్టవచ్చు. ఇన్ని మార్గాలు శాస్త్రంలో చెప్పారు గనక అమ్మ మీరు ఏ విధమైనటువంటి ఆందోళనకు గురి అవ్వాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా ఇప్పుడు నేను చెప్పిన మార్గంలో ఆచరించండి.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో,
హలో, నమస్కారం మేడం.
నమస్తే అండి, మీ పేరు,
నా పేరు శైలజ మేడం,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి మేడం.
మీ సందేహం ఏంటో గురుగారితో అడగండి.
నమస్కారం గురుగారు.
అమ్మ శైలజ గారు నమస్కారం తల్లి.
నమస్కారం గురుగారు. మాది టెంపుల్ పక్కన అమ్మవారి టెంపుల్ ఉంది సార్. టెంపుల్ పక్కన మా ఇల్లు ఉంది. అయితే గుడి అనేది స్లాబ్ హైట్గా వేసి గోపురం గుడి లోపలనే ఉంది సార్. పక్కనే ఉంటాం మేము. అలా ఉండవచ్చా లేదా? ఒక 6 ఇంచుల గ్యాప్ మాత్రం ఉంది సార్ పైన. కింద బాల్కనీ కూడా అటాచ్ చేయండి. అట్లా ఉండవచ్చా లేదా అని సందేహం గురుగారు.
అయితే ఇలాంటి భయం అనేక మందిలో ఉంటుందమ్మా. గుడి యొక్క గోపురము నీడ ఇంటి మీద పడితే అది ఒక అశుభంగా భావిస్తూ ఉంటారు చాలామంది. ఇది కేవలం అపోహ మాత్రమే. ఆలయం యొక్క ప్రభావము మనకు ఏదో విధంగా మన ఇంటికి అందుతుంది అనేటువంటి భావనతో ఉండాలి. కనుక ఆలయానికి చేరువలో ఉండడం వలన ఏవైనా కీడు కానీ అపకారం కానీ జరుగుతుందా అనుకుంటే అది అపోహ మాత్రమే. ఎంత మాత్రం కూడా చింతించాల్సినటువంటి అవసరం లేదమ్మా. గుడికి దగ్గరలో ఉండేటువంటి భాగ్యం అందరికీ ఉండదు, మీకు ఆ భాగ్యం ఉంది. కనుక గుడికి దగ్గరలో ఉండేటువంటి వారికి ఆలయం నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్, ఆ ప్రతిస్పందనలు మీకు తప్పకుండా మీరు స్వానుభవంలోకి మీరు పొందగలుగుతారు. కనుక ఏ విధమైనటువంటి చింత లేకుండా చక్కగా ఉండండి.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు,
పుణ్యావతి అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కడియమండి.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
నమస్తే గురువుగారు.
పుణ్యవతి గారు నమస్కారం తల్లి.
నాకు 2 ప్రశ్నలు ఉన్నాయి గురువుగారు.
రెండు అడగండి అమ్మా, ఒకటి తర్వాత ఒకటి నిదానంగా అడగండి.
అదే అండి, ఎవరన్నా పోతే పుస్తకాలు, చెంబులు, గ్లాసులు ఇస్తున్నారు, అవి దేవుడి దగ్గర వాడచ్చా గురువుగారు? ఇంకో విషయం ఏంటంటే అండి గురువుగారు, ఇంట్లో శ్రీచక్రం కానీ శివలింగం కానీ ఉంటే ఎవరన్నా ఇంట్లో పోతే ఏం చెయ్యాలి?
ఓకే,
ఏడాది వరకు చేయకూడదంటారు కదా గురువుగారు, ఆ విషయం కొంచెం తెలియజేస్తారండి.
రెండు మంచి సందేహాలు అడిగారు. మొదటి సందేహము, ఎవరైనా మరణించినప్పుడు వారి జ్ఞాపకంగా వస్తువులు ఇస్తూ ఉంటారు. చెంబు, గ్లాసు, పుస్తకాలు లాంటివి ఇస్తూ ఉంటారు. ఎందుకు ఇస్తారు? వాస్తవానికి ఆవిడేమంటున్నారంటే, ఇలా చెంబు పుస్తకాలు ఇచ్చినవి దేవుని దగ్గర వాడుకోవచ్చా? అసలు వీరు పోయినటువంటి వారి గుర్తుగా వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు? ఫస్ట్ అది గ్రహించాలి మనం. వాడుకోవడం కోసం ఇస్తున్నారు. వాడుకోవడం కోసం ఇస్తున్నారు కనుక మీరు ఎక్కడ వాడుకోవాలి? దేవుని దగ్గర వాడుకోవచ్చా, వంటింట్లో వాడుకోవచ్చా? ఇంకా సందేహం అవసరం లేదు. ఆ వస్తువులు అవి కొత్త వస్తువులు, ఎక్కడా వాడనటువంటి వస్తువులు, వారి యొక్క జ్ఞాపకంతో ఇచ్చారు కనుక వాటి మీద పేరు వేసి ఇచ్చినా కానీ, లేదా ఆ పుస్తకం మీద వారి ఫోటో పెట్టి ఇచ్చినా కానీ, అవి దేవుడి దగ్గర వాడుకోవడం వలన వచ్చేటువంటి అపశకునాలు కానీ, వచ్చేటువంటి నష్టాలు కానీ ఏమీ ఉండవు. చక్కగా దేవుడి దగ్గర వాడుకోవచ్చు. పుస్తకాలు చక్కగా దైవ సంబంధమైనటువంటివి, ఏవో ప్రార్థనలకు సంబంధించినవి, స్తోత్రాలకు సంబంధించినవి ఉంటాయి. అందులో అన్ని శ్లోకాలే ఉంటాయి. భగవద్గీత ఎక్కువగా ఇస్తూ ఉంటారు కనుక చక్కగా దేవుడి దగ్గర వాడుకోవచ్చు. చెంబు, గ్లాసు, గట్రా లాంటివి అంటారా, చక్కగా ఆచమనం చేయడానికి కానీ కలశార్చనకు కానీ చక్కగా వాడుకోవచ్చు. ఈ సందేహం క్లియర్ అయిందని అనుకుంటాను. ఇక రెండవ సందేహం ఏమడిగారు?
శ్రీచక్రం.
మరణించినటువంటి వారు ఎవరైనా ఇంట్లో మరణిస్తే కనుక ఆ ఇంట్లో శివలింగము, శ్రీచక్రం ఉంటుంది. సంవత్సరం పాటు పూజ చేయకూడదు అని అంటారు కదా, ఏం చేయాలి? సంవత్సరం పాటు పూజ చేయకూడదు అని అనుకోవడం పెద్ద అపోహ, చాలా పెద్ద తప్పు. ఎవరైనా మరణించినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి అశౌచం ఉంటుంది కనుక వారు 10 రోజుల అశౌచం ఉంటుంది. 10 రోజుల అశౌచం ఉన్నందుకు మాత్రమే పూజ చేయరు.
కానీ సంవత్సరం పాటు దేవుడి గదికి తాళం వేయడము, దీపారాధన, దేవుడి పూజ చేయకుండా ఉండడము చాలా పెద్ద పొరపాటు అవుతుంది. అది దైవ విషయంలో మహా అపచారం అవుతుంది. కనుక ఖచ్చితంగా సంవత్సరం పాటు పూజ అనేటువంటిది ఆపకూడదు. ఆ శ్రీచక్రము, శివలింగం చక్కగా అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇక 10 రోజులు చేయకూడదు అని అంటున్నాం కదా, అసలు వచ్చిన సమస్యల్లా ఇక్కడేనమ్మా. మరణించిన సందర్భంలో 10 రోజులు మైల ఉంటుంది కనుక మీరు 10 రోజులు పూజ పనికిరాదు అని 10 రోజులు తాళం వేసేస్తారు. ఇది తప్పే. ఆ 10 రోజుల పాటు కూడా ఇంట్లో దీపారాధన పూజ చేసి తీరాలి. ఇది ఎవరు చెప్పడం లేదు. పండితులు ఎవరు కూడా ఎవరైనా ఇంట్లో మరణించినప్పుడు 10 రోజులు పనికిరాదు అనేస్తున్నారు. కానీ ఈ 10 రోజులు పూజ పడేయొద్దు అని మాత్రం పండితులు చెప్పడం లేదు. ఇది చాలా పెద్ద పొరపాటు అవుతుంది. ఇప్పుడు ఒక సందేహం వస్తుందిగా, మరి 10 రోజులు మైల అంటున్నారు, 10 రోజులు పూజ ఎలా చేస్తారు అని కదా. 10 రోజులు మైల ఉన్నటువంటి వారు చెయ్యరు, కానీ మైల లేనటువంటి వారు ఎవరైనా కానీ ఆ పూజ ఖచ్చితంగా చేసి తీరాలి. ఇంటి పురోహితుడు ఉన్నాడు అనుకోండి, ఈ 10 రోజుల పాటు ఏమండి మా ఇంట్లో దీపారాధన చేసి కాస్త దేవతార్చన చేయండి అని పురోహితుడికి చెప్పుకోవచ్చు. లేదు పురోహితుడికి కుదరదు, పురోహితుడికి చెప్పుకోలేకపోతున్నారు, మీ బంధువుల్లోనే మీ ఇంట్లో ఉండేటువంటి వారు, సూతకం లేనటువంటి వారు, వాళ్ళు ఎవరైనా కానీ ఈ 10 రోజులు దేవతార్చన దీపారాధన చేయొచ్చు. ఇప్పుడు ఆడపడుచు ఉందని అనుకోండి, వివాహమైనటువంటి ఆడపడుచుకు మైల ఉండదు కనుక ఆవిడ చేయొచ్చు 3 రోజుల తర్వాత. ఇలా మైల లేనటువంటి బంధువుల చేత కూడా 10 రోజుల పూజ అనేటువంటిది ఆపకూడదు. ఖచ్చితంగా పూజ అనేటువంటిది 365 రోజుల పాటు జరిగి తీరాలి. ఇంకా దీపం వినా మందిరం అప్రశస్తం అంటుంది ధర్మశాస్త్రం. ఇంట్లో కనుక దీపారాధన చేయకపోతే ఆ మందిరం అప్రశస్తమైనటువంటిది అంటుంది. కనుక దీపారాధన జరిగి తీరాలి. 365 రోజులు ఎలాంటి సందర్భంలోనైనా కానీ పూజ చేసి తీరవలసిందే.
గురుగారు మరో కాల్ తీసుకుందామండి. హలో, నమస్తే అండి,
హలో, నమస్తే అండి.
మీ పేరు?
ఖైరతాబాద్ నుంచి మాట్లాడుతున్నానండి, కళావతి గారు.
సరే అండి, మీ సందేహం ఏంటో గురుగారిని అడిగి తెలుసుకోండి.
ఇటు మా వారు చనిపోయారు. మా మామకు ముందల నడవనందుకు మా పాప, మా అబ్బాయిలు పైకి వస్తలేరు. మనవరాలు 20 సంవత్సరాల పాప చనిపోయింది. దీనివల్ల మాకు చాలా దెబ్బ వస్తుంది. ప్రతి సంవత్సరము మళ్ళీ మా వారికి పెడుతున్నా, మా మామగారికి పెడుతున్నా,
అడగండి అడగండి.
మామగారికి పెడుతున్నా, ప్రతి సంవత్సరం పెడుతూనే ఉన్నా, అయ్యగారులకు ఇస్తూనే ఉన్నా. మళ్ళీ ఇక్కడ అది పెద్దలకు కూడా అన్ని పూజలు చేపిస్తూనే ఉన్నానండి.
అయినా ఏం జరుగుతుంది? ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా సమస్య ఏంటి?
మా పాప బీటెక్ అయినాక కూడా చనిపోయిందండి. 20 సంవత్సరాల పాప చనిపోయింది. మీకు పితృదోషం ఉంది అంటున్నారు. మరి పితృదోషం ఉందా ఎట్టా తెలుస్తుంది? కర్ణాటక పోయి అక్కడ పూజ చేయించేసి వచ్చినాము. అక్కడ కూడా ప్రతి సంవత్సరం కాశీలో పూజ చేయించినాము. ఇన్ని దిక్కులు చేయించినా కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళు పైకి వస్తలేరు, మన్మన్లు పైకి వస్తలేరు.
సందేహం అదే కదమ్మా.
అవునమ్మా.
ఇన్ని ప్రయత్నాలు చేసినా కానీ పిల్లలు వృద్ధిలోకి రావడం లేదు, ఇది సందేహం. అమ్మ, మీ ఇంట్లో జరిగినటువంటి పరిస్థితులకు నిజంగా చాలా చింతిస్తున్నానమ్మా. బీటెక్ చదివినటువంటి అమ్మాయి మరణించడం, అకాల మృత్యు బారిన పడడం అనేటువంటిది నిజంగా శోచనీయం. ఎవరైనా కానీ భగవంతుడు ఇచ్చినటువంటి పూర్ణాయుర్దాయాన్ని అంతా కూడా అనుభవించాలి. పూర్ణాయుర్దాయం అంతా అనుభవించి ఆ తర్వాత అంత్యకాలంలో మోక్షం పొందాలి. కానీ ఇలా అర్ధాంతరంగా మరణిస్తే ఎవరికైనా కానీ ఆ కడుపు కోత అనేటువంటిది మామూలుగా ఉండదు. ఈ విషయంలో మీకు ఈ కడుపు కోత కలగడం అనేటువంటిది నిజంగా చాలా దుఃఖించాల్సినటువంటి విషయమే. అయితే మీరు అన్ని విధాలుగా ఆబ్దికములు అనేటువంటివి చేస్తూ ఉన్నాము, పితృశాంతి మొదలైనటువంటివి చేశాము, కాశీలో కూడా చేశాము అని అంటున్నారు. అయితే ఈ మధ్యకాలంలో పితృదోషాలు పితృదోషాలు అనేటువంటి పేరిట ప్రతిదానికి కూడా ఎవరైనా ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పటికీ కూడా, ఎవరైనా అర్ధాంతరంగా మరణించినప్పటికీ కూడా ఇది పితృదోష కారణం చేతనే జరుగుతుంది అని భయపెట్టేటువంటి వారు ఈ సమాజంలో అధికమయ్యారు. ప్రతిదీ పితృదోషము అవ్వాల్సినటువంటి అవసరం లేదు. కొడుకులు మన్మళ్ళు మన్మరాళ్ళు వృద్ధిలోకి రాలేకపోతున్నారు అనంటే దానికి వారి వ్యక్తిగతమైనటువంటి జాతకం ఏ విధంగా ఉంది అనేటువంటి ఒకసారి చూసుకోవాలి. ఆ పిల్లల్లో నడుస్తున్నటువంటి గ్రహం యొక్క దశలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది చూసుకొని, ఒకవేళ గ్రహచారము కానీ నడుస్తున్నటువంటి గ్రహ యొక్క దశలు కానీ అనుకూలంగా లేకపోతే వాటికి సంబంధించినటువంటి రెమెడీలు ఏవైనా సూచనలు పరిహారాలు పాటిస్తే కనుక ఏవైనా మేలు జరిగే అవకాశము ఉంటుంది. రెండో విషయం ఏంటంటే మా ఇప్పటి వరకు పితృ సంబంధమైనటువంటివి అన్నీ ఆచరించారు, చాలా సంతోషము. మీరేం చేయండి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ కులదేవత ఎవరో ఆ కులదేవత దగ్గరికి ఒక రోజున మీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి, వీలైనటువంటి రోజున మీ కుటుంబ సభ్యులందరూ కలిసి మీ కులదేవత దగ్గరికి వెళ్ళి ఒకరోజు రాత్రి కులదేవత దగ్గరలో మీరు నిద్ర చేసి మరుసటి రోజున ఆ కులదేవతకు చక్కగా మీకు తోచినంత శ్రద్ధాభక్తులతో పూజలు గావించి, కుదిరితే కనుక అక్కడ అన్నదానం లాంటివి చేసి రండి. ఇది చేస్తే కనుక తప్పకుండా మీకు ఏదైనా మంచి మార్గం లభించే అవకాశం ఉంటుందమ్మా. శుభం.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో,
హలో అండి, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు,
పేరు సుభద్ర అండి, తూర్పుగోదావరి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
తూర్పుగోదావరి జిల్లా అండి, కాకినాడ మండలం.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
నమస్తే గురుగారు.
సుభద్ర గారు నమస్కారం తల్లి.
నమస్తే అండి. అదేండి, ప్రతి నెల పౌర్ణమి వస్తా, పౌర్ణమి ముందు ఆ ఏకాశి వస్తుంది కదండి. ఆ ఏకాశులు చేద్దారని ఉందండి. అయితే నాకు భర్త లేడు, నేను గుడిలోకి వెళ్ళను కదండి. మామూలుగా ఉపవాసం ఉండి మన్నాడు ఎలిగించేసుకుని భుజించేయచ్చండి టిఫిన్లు గట్టాని. ఆ సందేహం చెప్పండి.
సుభద్ర గారు ఇంకొకసారి నిదానంగా అడగరా సందేహాన్ని?
అండి. నాకు భర్త లేడండి.
ఓకే,
భర్త లేకపోతే ఏకాశులు చేద్దారని ఉందండి. ఆ పున్నం ముందు వచ్చి ఏకాశులు 12 ఏకాశులు చేద్దారని ఉందండి. అయితేనండి మరి నేను గుడికి వెళ్ళి తాంబాళం ఇవ్వను కదండి, మరి భర్త లేని వెళ్ళలేను కదండి. మరి అది ఆ సందేహం మామూలుగా నేను చేసి వెలిగించేసుకొచ్చండి దేవుడి కాడ. ఆ సందేహం చెప్పండి.
తప్పకుండా అమ్మా. పూర్వ సువాసినులు ఏకాదశి వ్రతం చెయ్యరాదు అనేటువంటి నియమం ఏమీ లేదు అమ్మ. మీరు చక్కగా భర్త లేకపోయినా కానీ ఏకాదశి ఉపవాసాన్ని చేయండి. ఆలయానికి కూడా చక్కగా వెళ్ళవచ్చు. దీపారాధనలు లాంటివి కూడా చక్కగా చేసుకోవచ్చు. భర్త లేనంత మాత్రాన దైవారాధనకు దూరంగా ఉండాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము మన శాస్త్రం చెప్పడం లేదు. కనుక మీరు ఏకాదశి ఉపవాసాలు ఖచ్చితంగా ఆచరించండి. అవే మీకు శ్రీరామ రక్ష అవుతాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భర్తను కోల్పోయినటువంటి బాధ మీకు ఎట్లాగో ఉంటుంది కనుక ఇలా భగవత్ ఆరాధన వల్ల కూడా మీరు భర్త నుంచి భర్తను విడిపోయినందుకు, భర్తను కోల్పోయినందుకు కలిగేటువంటి బాధ నుంచి కూడా మీరు బయటపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక చక్కగా దైవారాధనలు చేసుకోండి, ఏకాదశి ఉపవాసమును పాటించండి. చక్కగా ఆ ఏకాదశి రోజున దాన ధర్మాలు లాంటివి కూడా ఆచరించండి, దేవాలయాలు కూడా వెళ్ళండి.
గురుగారు మరో కాల్ తీసుకుందామండి. హలో హలో అమ్మ, టీవీ వాల్యూమ్ తగ్గించాలి.
హలో హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కోటేశ్వరండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
తాడికొండ మండలం అండి.
సరే అమ్మా, మీ సందేహం ఏంటో గురుగారితో మాట్లాడండి.
ఈ లింగాహారం ఉందండి ఇంట్లో.
ఏముందమ్మా?
లింగాహారం ఉంది, డైలీ అభిషేకాలు చేయాలండి.
ఏముందమ్మా?
లింగాహారం
ఓకే, శివలింగం ఇంట్లో ఉంది.
అవునండి. శివలింగం ఉందండి ఇంట్లో. అవునండి.
మీరు టీవీ చూస్తూ మాట్లాడుతున్నారమ్మా, కాల్ కట్ అయిపోద్ది.
నా
మీ సందేహం అదేనా?
తగ్గించానండి.
గురుగారు శివలింగం ఉంది, రోజు అభిషేకాలు చేయొచ్చా అని అడుగుతున్నారండి.
శివలింగము ఇంట్లో ఉంటే నిత్యము అభిషేకాలు చేయాలి అనేటువంటి ఒక నియమాన్ని భయంతో జోడించి చెబుతూ ఉన్నారు ఈ మధ్యకాలంలో చాలామంది. అయితే వాస్తవానికి మనకున్నటువంటి ఈ దేవతార్చనల్లో మిగతా ఏ దేవతకైనప్పటికీ కూడా నిత్యం అభిషేకం లేదు.
ఇప్పుడు తిరుమలలో కూడా వెంకటేశ్వర స్వామికి శుక్రవారం అభిషేకం లేదా గురువారం అభిషేకం ఇది చేస్తూ ఉంటారు. ప్రతిరోజు అభిషేకాలు లాంటివి అన్ని ఆలయాల్లో అందరు దేవతామూర్తులకు ఉండవు. కానీ శివలింగానికి మాత్రమే నిత్య అభిషేకం అనేటువంటి ఒక విధి మనకు శాస్త్రంలో ఉంది. అయితే ఇంట్లో ఉన్నటువంటి శివలింగానికి కూడా అదిగో అలా శివలింగానికి అభిషేకం నిత్యం చేయాలి, మనలాంటి వాళ్ళు నిత్యం అభిషేకం చేయలేము కనుక శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు, ఇంట్లో పెట్టుకుంటే లేనిపోని అరిష్టాలు వస్తాయనేటువంటి అపోహలో కొంతమంది ఉంటే వాటిని భయంకు జోడించి చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇవన్నీ అపోహలే. ఇంట్లో శివలింగాన్ని ఎంతో భక్తితో ఉంచుకోవచ్చు. అభిషేకం అంటారా? అభిషేకం అంటే పాలు, పెరుగు, పంచదార లాంటివన్నీ పెట్టుకొని రుద్రం మహాన్యాసం చెప్తేనే అభిషేకం కాదు. ఒక చెంచాడు నీళ్లు స్వామి మీద పోస్తే అభిషేకం అయిపోయినట్టే, అంతే. అభిషేకం అంటే ఇంకేదేదో భావిస్తూ ఉంటారు. మిగతా విగ్రహాలకు చెంచాడు నీళ్లు కూడా అవసరం లేదు, శివలింగానికి ఒక చెంచాడు నీళ్లు. కొన్ని పరిస్థితుల్లో ఎప్పుడైనా కానీ పూజ చేయడానికి కూడా కుదరదు కొన్ని సందర్భాల్లో. అలాంటి సందర్భంలో శివలింగానికి అభిషేకం చేయకపోయినా కానీ అది దోషం కాదు. కనుక ఇంట్లో శివలింగాన్ని ఉంచుకుంటే నిత్యం అభిషేకం చేయాలేమో అనేటువంటి అపోహలు ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరింట్లో అయితే శివలింగం ఉంటుందో ఆ ఇంట్లో ఈశ్వరానుగ్రహం అపారంగా ఉంటుంది. కనుక ఇంట్లో శివలింగంకు నిత్యం అభిషేకం కుదిరినంత వరకు ఒక చెంచాడు నీళ్లు సరిపోతాయమ్మా. ఇంకా మీకు అధికంగా చేసుకోగలిగితే చేసుకోండి, ఎప్పుడైనా చేయలేకపోతే భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు.
గురుగారు, ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలకు చాలా చక్కటి పరిష్కార మార్గాలు తెలిపారు. మీకు ధన్యవాదాలు.
మంచిదమ్మా, శుభం.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.